మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం.
నమస్తే.
ఇక మనం మహర్నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు మహర్నవమి అంటారు.
అవును,
మహిషాసుర మర్దని, దీని గురించి పూజా విధానం, చరిత్ర, నియమాలు.
మర్దని తప్పకుండా. అప్పుడే చూస్తుండగానే తొమ్మిదో రోజు అసలు మొదలుపెట్టే వరకు అమ్మో ఎలా చేస్తాం తొమ్మిది రోజులు అనుకుంటాం, కానీ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ సాధనలో మనకి ఎలా గడిచిపోతుందో తెలీదు.
తొమ్మిది రోజులు. <laughs> అవును, తెలీదు.
ఒకరోజు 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 చూస్తుండగానే అబ్బా అప్పుడే అయిపోయిందా, నవమికి వచ్చేసామే అని.
<laughs>
దీన్ని మహర్నవమి అని కూడా అంటారు కదా.
ఉమ్.
మహర్నవమి అంటే ఏం చెప్తున్నారంటే అమ్మవారి దీంట్లో అవతారంలో దేవి భాగవతం కూడా ఏం చెప్తుందంటే అన్ని మన్వంతరాల్లో అమ్మవారు రాక్షస సంహారం నవమి రోజే చేసిందిట.
ఉమ్. ఉమ్, ఈ రోజే.
నవమి రోజు.
ఉమ్.
అందుకని రాక్షసం భండాసురుడు వీళ్ళందరినీ కూడా ఇప్పుడు చంపింది కదా. మహిష మహిషుడు మహిషుడు అంటే చాలా ఇది ఎద్దు, సో వాడేం చేశాడు, అందుకని మన్వంతరాలు అన్నిట్లో ఆ రోజు చెప్పింది కాబట్టి దీన్ని మహర్ మహానవమి, అందుకని మహర్నవమి అయింది అది.
అవును. <laughs> బలమైనవాడు. మహానవమి. ఉమ్.
మహర్నవమి అని ఎందుకంటాము అని అంటే ఏ మన్వంతరంలో అయినా రాక్షస సంహారం ఆ రోజు జరిగింది. ఇలా అమ్మవారిని రాక్షస సంహారం చేసిన ఆవిడని మనం కొలిస్తే మనకు కూడా శాంతి కలుగుతుంది, ఆవిడ రక్షణ కలుగుతుంది, మనలో ఉండే రాక్షస ప్రవృత్తి పోతుంది అంతేగా.
ఉమ్. ఉమ్. పోతుంది.
ఇప్పుడు ఆవిడ ఎవరిని సంహరిస్తోంది?
అవును, రాక్షసుని.
అందరినీ చంపుతూ వెళ్తే ఇంక ప్రపంచంలో ఎవరు మిగలరు.
ఉమ్.
సంస్కరించాలి అంటే ఇప్పుడు మనలాంటి వాళ్ళ లోపల ఉన్న రాక్షస ప్రవృత్తిని పోగొట్టాలి.
సంస్కరించు. ఉమ్.
పోగొట్టాలంటే ఆవిడే చేయాలి కాబట్టి మనం ఈ సాధన చేసాం తొమ్మిది రోజులు.
ఉహుం. ఉమ్.
ఇప్పుడు ఇంకా ఆవిడ ఏం చేసింది, నవమి వచ్చేసరికి మనలో ఉన్న మన వీక్నెస్లు ఏమున్నాయో అది నెమ్మదిగా ఒక్కొక్కటి వదిలించుకుంటూ వస్తున్నాం.
ఉమ్.
ఈ రోజు వచ్చేసరికి బం బద్ధకం, భండాసురుడు అన్నీ నాకే కావాలి, వేరే వాళ్ళది నాకు కావాలి అనుకోవడం, ఇలాంటి తత్వాలు ఏమైతే మనలో ఉన్నాయో వాటిని మనం నిర్మూలించుకోవడానికి అమ్మవారు సహకరిస్తుంది మనకి.
ఉమ్. ఉమ్.
సో ఇవాళ మనకి నవమి రోజు చేయాల్సింది పూ అలంకరణకి ఏంటి, పూలేంటి అవన్నీ అనుకున్నాం, చీర ఏంటి, పటిక బెల్లం మామూలుగా మనం వండని పదార్థాలు పెట్టేటప్పుడు మహిషాసుర మర్దినికి పటిక బెల్లం పెడతారు, చక్కెర పొంగలేమో వండిన వాటిలో నైవేద్యం పెడతారు, ఇక చీ చంపా పూలేమో పూలకి, చీర వచ్చేసరికి నీలం,
ఉమ్. చీర. ఉమ్. ఉమ్. అబ్బా, నీలం, మంచి నీలం.
చక్కటి నీలం అమ్మవారికి.
ఉమ్.
అంటే సర్వవ్యాప్తంకి కలర్ నీలం కదా, బహుశా అందుకని అలా పెట్టారేమో.
ఉమ్.
మహిష భండాసురుడిని చంపి అమ్మవారు మహిషాసుర మర్దనిగా ఆ సింహం మీద ఎక్కి పద్దెనిమిది చేతుల్లోనూ అందరూ ఇచ్చిన ఆయుధాలన్నీ పట్టుకుని వచ్చి చంపినప్పుడు విశ్వం అంతా చాలా సంతోషించిందిట.
ఉమ్. ఉమ్. అవును.
ఎందుకో వాడు ఏం చేశాడు భండాసురుడు గురించి చెప్పుకోవాలి అని అంటే, తన కూడా కోరికలు కోరుకున్నాడు, ఎవరి చేతిలో మరణం లేకుండా ఉండాలి అని. అలాగే ఆడదాని చేతిలో కూడా మరణం లేకుండా ఉండాలని కోరుకున్నాడు.
ఉమ్.
అమ్మవారికి దేవతలందరూ ఇలాగ వాళ్ళ వాళ్ళ ఆయుధాలు ఇచ్చి శక్తినిచ్చి వధించడానికని పంపించారు. ఆవిడ వచ్చారు.
ఆ.
వచ్చినప్పుడు ముందు సేనాధిపతి సేనాధిపతిని పంపిస్తే వాళ్ళందరితో యుద్ధాలు, అతనికి చాలా కోపం వచ్చింది.
స ఆ!
అంటే ఎవరో చెప్పారు ఆయనకి, చాలా అద్భుతమైన సౌందర్య రస రాశి ఒక ఆవిడ అక్కడ ఉంది, అదేమిటి నీలాంటి రాజు ఆవిడని పెళ్లి చేసుకోవాలి కదా, ఆవిడంటే అక్కడెక్కడో ఉండడం ఏంటి, నువ్వు పెళ్లి చేసుకో అని.
హ్మ్. హ్మ్.
సరే వెళ్ళి తీసుకురండి అన్నాడు. అదేమిటి అలా ఎలా వస్తుంది, ఆవిడ రాదు కదా, రాలేదు.
<laughs> మామూలు
అయితే వీళ్ళు వెళ్ళారు, మధ్యలో వెళ్ళిన వాళ్ళందరూ హతమైపోయారు, చావగొట్టి మొత్తం అందరినీ చంపేశారు.
హ్మ్.
ఎవరు? సైనాధ్యక్షులు, శ్యామలాదేవి వీళ్ళే, మొత్తం మిగిలిన వాళ్ళందరూనే అయిపోయింది వాళ్ళ పని.
హ్మ్. హ్మ్.
సో వెళ్ళి చెప్పారు అలా కాదు అని చెప్తే ఇంకా తనే స్వయంగా బయలుదేరాడు. బయలుదేరితే తనేమంది, నేను యుద్ధం చేసి మరి యుద్ధం చేయకుండా ఊరికేని వాళ్ళ అన్నామని నాకు కూడా కొన్ని నియమాలు ఉన్నాయి పెళ్లి చేసుకోవాలంటే, కాబట్టి యుద్ధం చేద్దాం, యుద్ధం చేస్తే యుద్ధంలో ఎవరు గెలు నువ్వు గెలిస్తే అప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, సరే అన్నాడు.
హ్మ్. యుద్ధం చేద్దాం. హ్మ్. హ్మ్. హ్మ్.
యుద్ధం మొదలుపెట్టారు. అధర్మం ఎందుకంటే తంది కాంది తను ఆశించాడు కాబట్టి తన నాశనం అవ్వాల్సిందే, మంది కాంది ఏది మనం కోరుకోకూడదు.
<chuckles> అంతే. హ్మ్.
విశ్వజనని అమ్మవారిని తను కోరుకోవడం ఏంటి, తన రాక్షసుడై ఉండి సాక్షాత్తు పతివ్రత శివుడి భార్య ఆవిడకు ఆయన కోరుకోవడం ఏంటి, రాక్షస బుద్ధి కాకపోతే నాశనం కొని తెచ్చుకున్నాడు.
హ్మ్. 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 అవును.
అందుకని అలా కోరుకోవడం తప్పు అని ప్రూవ్ చేస్తూ మా పతివ్రతగా ఉండి శివుడి భార్యగా ఉన్న ఆవిడకి విలువ అక్కడే ఇవ్వాలి తప్ప మనం కోరుకుని భార్యగా పొందకూడదు అని శిక్షించి ఆయన్ని, ఆ మహిషాసుర వరద ఇది కదా, ఆయన్ని సంహరించి అతన్ని మళ్ళీ సంహరించడం అంటే ఏంటి, తనకి మో మోక్షం కలిగించిందని అమ్మవారు.
ఆ! ఆ! అంతే.
ఈ జన్మ పూర్తయిపోయింది, తను చేసిన పాపాలకి తన ప్రాయశ్చిత్తం చెంది విముక్తి చెందాడు, లేకపోతే మళ్ళీ ఇంకా శేష కొత్త జీవితం పొంది ధర్మ మార్గంలో వెళ్తాడు, అది వేరే.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కారణ జన్మాలు వీళ్ళకి, వాళ్ళు చేసిన తప్పు తెలుసుకుని కరెక్ట్ చేసుకోవడం కోసం.
ఆ!
అలాగా అమ్మవారు ఇది చేసిన తర్వాత ప్రపంచం అంతా కూడా మనకి పట్టిన పీడ విరగడైపోయింది, మహిషాసురుడు సంహరింపబడ్డాడు, ఇంకా శాంతిగా మనందరం ఉండొచ్చు, లోక కళ్యాణం జరుగుతుంది.
హ్మ్.
ఈ రాక్షస వదంతా తొమ్మిది రోజుల నుంచి నవదుర్గలుగా అమ్మవారు వచ్చి ఈ తొమ్మిది మందిని తొమ్మిది రకాల మందిని సంహరించింది కాబట్టి ఈ విజయం అంతిమంగా మనం తొమ్మిది మంది మీద ఆధిపత్యం వహించి మనం మనం సాధించిన విజయాన్ని రేపు విజయదశమిగా మనం ఆ రోజు మనం పండగ చేసుకుంటాము అనే ఆనందమైన వాతావరణంతో ఆ మనస్థితితో అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఇళ్ళకి వెళ్ళారని మహిషాసుర మర్దిని ఆ రోజు ఏం చేస్తారు, ఐగిరి నందిని శ్లోకం, మిగతావన్నీ రోజు చేసుకునేవి ఎలాగో చేసుకుంటాం, మహిషాసుర మర్దిని స్తోత్రం ఉంది, అది ప్రత్యేకంగా మనం ఇందాక నుంచి చెప్పుకుంటున్నట్టుగానే ఏ రోజు అవతారం అప్పుడు అది చెప్పుకున్నట్టు లలిత పారాయణ, తర్వాత దుర్గా సప్తశతి, వీటన్నిటితో పాటు ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని
హ్మ్. హ్మ్. పండగ చేస్ హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. శైలసు. హ్మ్.
శైలసుతి, ఇలా మొత్తం అంతా శ్లోకాలు ఉంటాయి. అది చదువుకోవాలి కంపల్సరీగా. మహిషాసురం జయ జయ హే మహిషాసుర మర్దని రమ్యక పర్దిని శైలసుతే, అలా ప్రతి శ్లోకంకి చివర ఆ లైన్ వస్తుంది అనమాట.
మహిషాసురమర్దిని. హ్మ్. <chuckles> శైలస్తుతి. హ్మ్.
అట్లా ఆ శ్లోకాలన్నీ చదువుకుని అమ్మ మా కోసం నువ్వు ఆవిడ్ని అతన్ని సంహరించి లోక కళ్యాణం చేశావా అని అనుకుంటూ మహిషాసుర వధ అయింది అని భావించి తొమ్మిది రకాల రాక్షసుల్ని సంహరించాం కాబట్టి రేపటి రోజున విజయదశమి మనం చేసుకుని అపరాజిత, మనకి పరాజయం అనేది లేకుండా మేము కూడా నీలాగా పరాజయం అనేది లేకుండా మాకున్న శక్తి లిమిటెడ్ దీంట్లో మేము కూడా అలాగే ఉండాలి అనే ఒక ప్రార్థనతో గ్రాటిట్యూడ్తో విజయదశమి పండుగ రేపు చేసుకుంటాం.
హ్మ్. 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 మొత్తానికి శరన్నవరాత్రులు ఎంత వివరంగా, చక్కగా, అద్భుతంగా వివరించారమ్మా. నమస్కారం.
నమస్తే.